రెండు రోజుల్లో పెళ్లి ఇంట్లో పెళ్లి కుటుంబ సభ్యులంతా హల్దీ ఫంక్షన్లో ఎంతో సంబరంగా జరుపుకుంటుంటే మరోవైపు దొంగలు తమ చేతివాటాన్ని ప్రదర్శించారు. ఏకంగా బంగారం ఎక్కడ పెట్టారో అక్కడి నుండి 15 తులాల బంగారం, 2 కిలోల వెండి, 3,20,000 నగదును అపహరించుకుపోయారు. పూర్తిగా ఇంట్లోనే వస్తువులతో పాటు వస్త్రాలను, వంట సామాగ్రిని సైతం చిందరవందరగా అన్ని రూముల్లో పడవేసి పరారయ్యారు. ఎంతో సంతోషంగా హాల్దీ ఫంక్షన్ ముగించుకుని వచ్చేసరికి ఇంటిని చూసి కుటుంబ సభ్యులు విస్తుపోయిన ఘటన వెలుగులోకి వచ్చింది. అయితే ముందుగా రెక్కీ నిర్వహించి దోపిడికి పాల్పడి ఉండవచ్చని లేదా బంగారము, వెండి నగదు ఎక్కడ ఉంచారో తెలిసిన వాళ్లు చేసి ఉంటారని పోలీసులు, కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎడపల్లి మండలం జానకంపేట్ గ్రామంలోని ప్రధాన రహదారి ప్రక్కనే ఉన్న నీలా భాస్కర్ అనే వ్యక్తి ఇంట్లో దొంగలు చొరబడి అందినకాడికి దోచుకెళ్లిన ఘటన శుక్రవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో నివసించే తన అన్న కొడుకు వివాహ కార్యక్రమాలకు హాజరయ్యేందుకు తన కుటుంబ సభ్యులతో ఇంటికి తాళం వేసి వెళ్లగా, గుర్తు తెలియని వ్యక్తులు శుక్రవారం అర్ధరాత్రి ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లో దాచి ఉంచిన సుమారు
15 తులాల బంగారు ఆభరణాలు,
2 కిలోల వెండి వస్తువులతో పాటు 3,20,000 రూపాయల నగదును అపహరించుకు వెళ్లారు. శుభకార్యక్రమం ముగించుకుని కుటుంబ సభ్యులతో శనివారం ఇంటికి వచ్చేసరికి తలుపులు తెరిచి ఉండడంతో దొంగతనం జరిగినట్లుగా నిర్ధారించుకుని ఎడపల్లి పోలీసులకు బాధితుడు సమాచారం చేరవేశారు. సమాచారం అందుకున్న Bodhan ACP Srinivas, CI Vijay Babu, Edapalli SI Vamsi కృష్ణారెడ్డిలు ఘటనా స్థలానికి చేరుకుని సంఘటన స్థలాన్ని పరిశీలించారు. అనంతరం సిసి ఫుటేజ్లను పరిశీలించిన సిఐ, ఎస్ఐలు ఇద్దరు వ్యక్తులు దొంగతనానికి పాల్పడినట్లుగా ప్రాథమికంగా నిర్ధారించారు. బాధితుడు మొదటి అంతస్తులో తన కుటుంబ సభ్యులతో నివసిస్తుండగా, గ్రౌండ్ ఫ్లోర్లో కిరాణా వ్యాపార సముదాయం ఉంది. గుర్తు తెలియని దొంగలు చోరీ జరిగిన ఇంటి పక్కనే గల మరొకరి డాబా పైనుండి బాధితుని ఇంట్లోకి చొరబడినట్లుగా సీసీ ఫుటేజ్లో నిక్షిప్తమైంది. ఘటన స్థలాన్ని క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ బృందం పరిశీలించి పలు ఆధారాలను సేకరించారు. కేసు నమోదు చేసిన ఎడపల్లి ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి దర్యాప్తును ప్రారంభించినట్లు తెలిపారు. కాగా బాధిత కుటుంబ సభ్యులు పెళ్లి కార్యక్రమాలకు వెళ్లినట్లు పక్కా సమాచారం ఉన్నవాళ్లే దొంగతనానికి ఒడిగట్టి ఉండవచ్చునని స్థానికులు భావిస్తున్నారు.
దీనికి ఎక్కడ సదరలేరు. దీనికి ఏమి ఎక్కడ సదరలే.
ఈ రూమ్ సెర్చ్ చేసిర్రు, మళ్ళీ అది అట్లనే ఓపెన్.
ఓన్ హౌస్.
మొన్న రీసెంట్.
ఇంకోటి ఆ బిడ్లు ఇవి ఇట్లంటే ఇరిగిపోయాయి.
ఇదే ఇది కాదు సార్, ఐరన్ తీసుకొచ్చాను.
ఇది ఆ బిడ్డ.
ఐరన్ తీసుకొచ్చాను.
చెప్పండి సార్.
మా మిస్సెస్ కడగాలి సార్ అందులో. బ్రదరే సార్, మా థర్డ్ బ్రదర్ చేసిండు. 6 lakhs ఇచ్చిన ఉండే, 6 లక్షలు ఇస్తే ఖర్చు పెడతా ఉన్నా. అయితే వచ్చేటప్పుడు ఎంత ఉన్నదో ఒకసారి అమౌంట్ లెక్క పెట్టుకొని రారా అన్నాడు. 3,20,000 నిన్న పొద్దున్న 7 o'clock లెక్క పెట్టినాను.
ఎంత చెప్పండి.
వెళ్ళాం సార్. ఫస్ట్ టైం సార్ నా లైఫ్లో ఫస్ట్ టైం.
అట్లీస్ట్ మీరు బీరువాలో పెట్టండి అది.
ఇది పిల్లలది బెడ్రూము. ఇక్కడ కూడా ఇవి సెర్చ్ చేసారు
ఇద్దరు వచ్చినట్టు డైరీ కావాలి.
ఇద్దరు. దీన్ని ఏమంటారు? ఇది దాన్ని ఏమంటారు? ఈ
అదే తినడానికి ఐటెం లెక్క అట్లా అంటే
తింటారు.
ఆహా కాదు.
ఆ ఐటెం అని చెప్పి చేసిస్తారు వెండిలు అట్లా.
భాస్కర్ నువ్వు.
ఎక్కడ ఇచ్చిందని లోపల సీసీ.
నిదానంగా ఉండాలి.
ఇది ఇక్కడ.